నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు రాజకీయాలకు ఓ ప్రత్యేక స్థానముంది. అక్కడ ఉద్దండులు పాలించారు. కంటి చూపుతో ఒక్క మాటతో రాజకీయాలను శాసించేవారు. పగలు ప్రతీకారాలు అలాగే ఉంటాయి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరన్నది ఎంత వాస్తవమో ఇక్కడ వర్గాలు విభేదాలు కార్యకర్త స్థాయిలో ఉండిపోతాయన్నది కూడా అంతే వాస్తవం. నాయకులు వారి స్వార్థం కోసం ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని రంగులు మార్చినా హార్డ్ కోర్ కార్యకర్తలు మాత్రం తాము నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడే ఉంటారక్కడ. వారు నమ్మి నడిచే నేతలకు ఎక్కడ అవమానం జరిగినా, గౌరవానికి భంగం కలిగినా అస్సలు సహించరు. అందుకు గురువారం ఆ నియోజకవర్గంలోని చేజర్ల మండల కేంద్రంలో టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటన రసాభాస అయింది. పంతాలకు పోయి మధ్యలో ఉన్న వర్గ విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. మొదటి నుంచి టీడీపీని నమ్ముకుని ఉన్న వేలూరు కేశవ చౌదరి ఇతర ముఖ్య నేతలకు ప్రాధాన్యత ఇవ్వకుండా వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన రవీంద్రనాయుడుకు ప్రాధాన్యతనిస్తున్నారంటూ ఆనంపై మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు వర్గం బహిరంగ వాదనకు దిగింది. వలస వచ్చిన టీడీపీ నాయకులు కార్యకర్తలు కూడా మీరెంతంటే మీరెంత అంటూ ఆనం నూతన వర్గం కూడా ఎదురు తిరిగింది. అంతే, ఆనం రామనారాయణ రెడ్డి, కొమ్మి లక్ష్మీనాయుడు సాక్షిగా వాదన కాస్త వాగ్వాదమైంది. ఇది కాస్తంత ముదిరి గొడవైంది. ఆ గొడవ పెద్దదై ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే వరకు వెళ్లింది. అంతే, ఆ మండలంలో టీడీపీ రెండు ముక్కలైనట్లయింది. ఎప్పటినుంచో కొమ్మి ఆనం వర్గాల మధ్య వర్గ విభేదాలు ఈ పర్యటన పుణ్యమా అని బయటపడినట్లయింది. ఈ ఎన్నికల్లో పార్టీ గెలిపే లక్ష్యంగా కొమ్మి పెద్ద మనసు చేసుకుని తనను తాను కొంత తగ్గించుకుని మరీ ఆనం ఇంటికి వెళ్లి తన సంఘీభావాన్ని తెలియజేసిన విషయం తెలిసిందే. ఇది కూడా కొమ్మి వర్గానికి నచ్చలేదన్న ప్రచారం జరిగింది. ఆనం రామనారాయణ రెడ్డి ఎలాగైనా గెలవాలన్న లక్ష్యంతో వైసీపీలో ఉన్న ముఖ్య నేతలను టీడీపీలోకి ఆహ్వానించడం, వారికి ప్రాధాన్యతనివ్వడం, కొమ్మి వర్గానికి ఎలాంటి ప్రాధాన్యతనివ్వకపోవడంతో కింది స్థాయి కేడర్లో ఇప్పటికీ కొంత అసంతృప్తి ఉంది. అందుకే మాజీ నియోజకవర్గ ఇన్ఛార్జి గూటూరు కన్నబాబు వంటి లీడర్ కూడా నేడు ఆత్మకూరు నియోజకవర్గానికి దూరమై నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాల్లో తిరుగుతున్నారన్న ప్రచారం కూడా ఉంది. ఏది ఏమైనా ఈ విభేదాలు వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి తనకు అనుకూలంగా మార్చుకుంటే మాత్రం ఆనంకు పెద్ద దెబ్బేనని ఇప్పటికే ఆత్మకూరు నియోజకవర్గంలో చర్చ జరుగుతుండడం విశేషం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.